అపూర్వ ముత్యం chandhamama కథ. మాళవదేశాన్నేలే భూపసింహుడికి ఒకే ఒక్క కుమార్తె. ఆమె పేరు సురూప. సురూప అందాలు భరిణే. ఆమెను వివాహమాడాలని ఎంతోమంది రాజకుమారులు ఉవ్విళ్ళూరుతూ ఉండేవారు. కానీ అపురూప సౌందర్యరాశి అయిన తన కుమార్తెను అందచందాలతో పాటు శౌర్య సాహసాలు కూడా కలిగిన రాజకుమారునికే ఇవ్వాలని భూపసింహుడు నిశ్చయించుకున్నాడు. ఈ పని నెరవేరడానికని రాజు ఒక ఆలోచన చేశాడు. అదేమిటంటే, భూపసింహుడి వద్ద ఒక అపూర్వమైన ముత్యం ఉంది. అది దాదాపు బాతుగుడ్డంత ఉన్నది. ఈ ముత్యాన్ని పోలిన మరొక ముత్యాన్ని ఎవరైతే తీసుకురాగలుగుతారో వాళ్ళకి తన కుమార్తెనిద్దామని నిశ్చయానికి వచ్చాడు. అదే ప్రకారం ఆయన చుట్టుపక్కల రాజ్యాల్లో ప్రకటించాడు. ఎంతోమంది రాజకుమారులు మేము తెస్తాము అంటూ బయలుదేరి వెళ్లారే కాని వెళ్ళిన వాళ్లలో ఒక్కరూ తిరిగి రాలేదు. చివరికి నర్మదుడనే రాజకుమారుడు ఈ సాహస కార్యానికి పూనుకుని ముందుకు వచ్చాడు. నర్మదుడు బయలుదేరిపోయి పది క్రోచులు సాగి మార్గాయాసం చేత ఒక చెట్టు కింద చతికిలపడ్డాడు. అలా ఒకసారి పైకి చూసేసరికి చెట్టు మీద రెండు నీలకంఠ పక్షులు కనబడినాయి. అవి దుఃఖంలో ఉండటం కనిపెట్టి నర్మదుడు వాటి మంచి చెడ్డలు అడిగేసరికి తమకు గల ఒక్కగానొక్క బిడ్డను ఉదయాన్నే ఒక వేటగాడు తీసుకుపోయాడని, అదే తమ దుఃఖ కారణమని చెప్తూ వాడు పోయిన దిక్కు కూడా ఆ పక్షులు ఆనవాలు చెప్పినాయి. వెంటనే నర్మదుడు పక్షులు చెప్పిన దిక్కుగా పోయి ఎలానో వేటగాని జాడ కనుక్కున్నాడు. బాబు నాయనా, పత్యానికి కావలసి వచ్చింది, ఒక్క నీలకంఠ పక్షి ఇచ్చి పుణ్యం కట్టుకోమంటూ బ్రతిమాలేటప్పటికీ వేటగానికి మనసు కరిగి ప్రొద్దుట పట్టిన నీలకంఠ పక్షిని తెచ్చి ఇచ్చాడు. నర్మదుడు వానికి రెండు వరహాలు బహుమతి చేసి పక్షి దంపతులు ముద్దు బిడ్డను తెచ్చి అప్పగించేసరికి వాటి ఆనందానికి మారలేకపోయింది. ఆ పక్షులప్పుడు, ఓయి నర్మదా, నీవు చేసిన మేలు ఈ జన్మలో మరువలేము. మా వల్ల నీకు కావలసిన పని చెప్పు. ఈ విధంగా కొంచెమైనా నీ రుణం తీర్చుకోవటానికి ప్రయత్నిస్తాము అని అతను వేడుకున్నాయి. అందుకు నర్మదుడు తను బయలుదేరిన పనిని గురించి వివరాలు చెప్పగా, నర్మదా, నీకు కావలసిన ముత్యం యొక్క పుట్టు పూర్వోత్తరాలు మాకు తెలుసు. త్యాగమూర్తివైన నీకు ఈ రహస్యం చెప్పటం వల్ల ప్రపంచానికి ఉపకారం అవుతుంది, మేము తరిస్తాము అనగానే నర్మదుడు శ్రద్ధగా కూర్చుని వాటి మాటలు ఆలకించసాగాడు. ఓయి నర్మదా, పూర్వకాలమందు మానస సరోవరంలో విహరించే ఒక హంస సరస్సుగట్టున గుడ్లు పెడుతూ ఉండేది. అవి ఎండలో ఎండి ఈ ముత్యాలుగా తయారయ్యేవి. ఆ గుడ్లలో ఒకటి జరానందుని దగ్గర ఉండేది. కాలక్రమాన అతని ఖజానా భూపసింహునికి చిక్కింది. అందులో దొరికిన ఆ ముత్యమే ఇప్పుడు అతని వద్ద ఉన్నది. ఈ ముత్యానికి జత అయినది కిన్నెరరాజైన కుబేరుని వద్ద ఉండేది. వానిని కుబేరుడు సామంతుడైన విరూపాక్షునికి బహుమతి చేశాడు. విరూపాక్షుడు ఇప్పుడు సింహాళ ద్వీపాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఈ ముత్యం పుట్టుపూర్వోత్తరాలు ఎవడైతే చెప్పగలడో వానికి అర్ధరాజ్యంతో సహా ఆ ముత్యాన్ని తన కుమార్తెను ఇస్తానని ప్రతిజ్ఞ చేశాడు.
మొత్తం ప్రపంచంలో ఇలాంటి ముత్యాలు ఆ రెండే ఉన్నాయి. తరువాత పరమశివుని ఆజ్ఞ వల్ల ఆ హంసలు గుడ్డు పెట్టడం మానేశాయి. అందుచేత భూపసింహుని వద్దనున్న ముత్యానికి జతపడే ముత్యం సింహాళ ద్వీపంలో తప్ప మరెక్కడా దొరకదు అని నీలకంఠ పక్షులు చెప్పాయి. నర్మదుడు ఆ నీలకంఠ పక్షులకు కృతజ్ఞత తెలిపి తిన్నగా సింహాళ ద్వీపానికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతను ఆకలి దప్పులకు ఓర్వలేకపోయాడు. కొంచెం దూరాన మండుటెండలో తెల్లగా ఏదో తలతలా మెరుస్తూ కనిపించేసరికి అది నీరై ఉంటుందనుకుని ఎలానో ఆ స్థలం చేరుకున్నాడు. తీరా చూడగా అది ఒక మహాసర్పం. ఇంత సుందరమైన సర్పాన్ని చంపడానికి చేతులు రాక నర్మదుడు ఆలోచనతో అలానే నిల్చుని ఉండగా చుట్టలు చుట్టుకుని ఉన్న ఆ మహాసర్పం అతన్ని మానవ భాషలో పలకరించి కుశల ప్రశ్నలు అడిగి, నీకు నీళ్లు చూపిస్తాను, నాతో రమ్మంటూ ఒక చీకటి గుహ తీసుకుపోయింది. ఆ గుహ దాటగానే చక్కటి తోట, పెద్ద భవనము కనిపించినాయి. అనేక మంది గంధర్వ కుమారులు అర్ఘ్యపాద్యాదులు పట్టుకువచ్చి నర్మదును పూజించారు. నర్మదుడు సేద తీర్చుకుని అలా ఎదుట చూసేసరికి తన వెంట వచ్చిన మహాసర్పం కూడా ఒక గంధర్వునిగా మారిపోవటం గమనించి ఆశ్చర్యపడి అతని చరిత్ర చెప్పమని కోరాడు. అందుకు ఆ గంధర్వుడు, శాపవశాన నేను ఈ సర్పరూపం ధరించవలసి వచ్చింది. నీ దర్శనం వల్ల నాకు శాప విముక్తి అవుతుందని మా గురువుగారు చెప్పారు. అందుకనే ఇప్పటి వరకు నీ కోసం కాచుకుని ఉన్నాను అని చెప్పగా ఇది విని నర్మదుడు చాలా సంతోషించాడు. తమ రాజకుమారునికి శాప విముక్తి కలిగినందుకు ఆ రోజున గంధర్వ నగరమంతా ఎంతో సందడిగా ఉన్నది. మరునాడు నర్మదుడు వారికి నమస్కరించి సెలవు తీసుకుంటాననగా వారు ఎంతగానో ఉచిత మర్యాదలతో అతనిని కొన్ని యోజనాల దూరం వరకు సాగనంపారు. అంతేకాదు, ఎప్పుడు నర్మదుడు నడక సాగించడం కష్టమనుకుంటే అప్పుడు తమను తలుచుకుంటే ఒక రెక్కల గుర్రం ప్రత్యక్షమయ్యేటట్లు వరం ఇచ్చారు. నర్మదుడు మళ్ళీ బయలుదేరిపోతూ ఉండగా దారిలో దిగులుగా కూర్చుని ఉన్న ఒక కిన్నెర కుమారుడు కనిపించి ఇలా చెప్పసాగాడు. సింహళ దేశపు రాజకుమార్తె యొక్క అపురూప సౌందర్యాన్ని గురించి విని పెళ్లాడాలని నిశ్చయించుకున్నాను. కానీ ఆ రాజు తన ఖజానాలోంచి బాతుగుడ్డంత ముత్యం తెప్పించి దీన్ని పుట్టుపూర్వోత్తరాలు చెప్పుకోగలిగిన వారికి నా కుమార్తెనిస్తానన్నాడు. అందుచేత ఏమి చేయడానికి పాలుపోక ఇక్కడ ఇలా కూర్చున్నాను. నర్మదుడు ఆ కిన్నెర కుమారునికి ధైర్యం చెప్పి తన వెంట రమ్మన్నాడు. ముందున్నది రాక్షసుల దేశం కనుక తగిన జాగ్రత్తలో ఉండాలని నర్మదుడు గంధర్వులను తలుచుకున్నాడు. వెంటనే ఒక రెక్కల గుర్రం వాళ్ళ ఎదుట ప్రత్యక్షమయ్యింది. ఇక భయమేముందనుకుని వారిద్దరూ ఆ గుర్రం మీద ఆకాశ మార్గాన్ని ఎగిరి అనేక చిత్రాలు చూసుకుంటూ పోయి ఒక పెద్ద అడవిలో దిగారు. దిగి గుర్రాన్ని ఒక చోట కట్టివేసి ఫలాలు ఏమైనా దొరికితే తిందామని చెట్ల కిందకు పోయారు. ఇంతలో ఒక రాక్షస గుంపు వచ్చి వారిని పట్టుకుని, భలే భలే, ఇన్నాళ్లకు మన రాజుకు మళ్లీ నరమాంసం దొరికింది అంటూ సంతోషంతో తీసుకుపోయారు. ఈ వార్త తెలిసి ఆ రాక్షసరాజు, వీరిని జాగ్రత్తగా ఉంచండి, ఎల్లుండి ఆరగిస్తాను అనగానే భటులు వారిని ఖైదు చేసి ఉంచారు. నర్మదుడు తను పట్టుబడినందుకు విచారించలేదు. కాని నిష్కారణంగా కిన్నెర కుమారునికి తన మూలాన ప్రాణాపాయం కలిగిందే అని చాలా దుఃఖించాడు.
అయితే వీళ్ళిద్దరిని చూచినప్పటి నుంచి వృద్ధుడైన కాపలావానికి వారిని గురించి ఒక మంచి భావం ఏర్పడి అందరూ నిద్రించగా చూసి వాళ్ళ చరిత్ర అడిగి తెలుసుకున్నాడు. నర్మదుడు ఉన్నది ఉన్నట్లుగా చెప్పగానే వాడి మనసు కరిగిపోయి వెంటనే వారిని విడిచిపెట్టి, పోయి రండి బాబు, మీకు జయమవుతుంది అంటూ దీవించాడు. అపరిమితమైన సంతోషంతో వారు తమ రెక్కల గుర్రాన్నెక్కి మళ్లీ ప్రయాణం సాగించి ఒక పట్నం కనబడేసరికి అక్కడ దిగారు. వారు దిగి దిగడంతోనే కొంతమంది భటులు వారిని బంధించి ఆ దేశాచార ప్రకారం రాజు ఎదుట నిలబెట్టారు. తీరా చూడగా ఇది వారు వెళ్దామనుకుంటున్న సింహాళ ద్వీపమే అని తేలింది. రాజు రెండే రెండు మాటల్లో వారి సంగతి సందర్భాలు తెలుసుకుని రాచమర్యాదలతో వారిని సత్కరించాడు. కొంచెం స్థిమితపడగానే నర్మదుడు తాను నీలకంఠ పక్షుల వల్ల విన్న వృత్తాంతమంతా పూసగుచ్చినట్లు చెప్పేసరికి కిన్నెర కుమారుడు ఆశ్చర్యభరితుడైనాడు. రాజు సంతోషం పట్టలేక స్వయంగా దిగివచ్చి నర్మదుని చేయి పట్టుకు తీసుకువెళ్లి సింహాసనం మీద తన ప్రక్కనే కూర్చోబెట్టుకుని తన శపథాన్ని వెల్లడించాడు. ఇందుకు నర్మదుడు, మహారాజా, నీ మాటలకు నాకు ఆనందమైంది. అయితే ఈ కిన్నెర కుమారుని కోరిక తీర్చవలనని నేను మనసులో నిశ్చయించుకుని ఉన్నాను. కనుక అపురూపమైన ఈ ముత్యం నాకు చాలు. అందాల భరిణి అయిన నీ కుమార్తె అనే ఆణిముత్యాన్ని ఈ నా స్నేహితునికి ఇచ్చినట్లయితే చాలా సంతోషిస్తాను అని చెప్పగానే నర్మదుని హుందాకు ఉపకార బుద్ధికి మెచ్చుకుని సింహాళరాజు తన కుమార్తెను ఆ కిన్నెర కుమారునికిచ్చి వివాహం చేశాడు. తరువాత నర్మదుని కోరిక ప్రకారం తన వద్దనున్న ఆ ముత్యాన్ని ఆప్యాయంతో అతనికిచ్చి సాగనంపాడు. ఈ విధంగా అనేకమైన కష్టాలను ఓర్చి అపూర్వమైన ముత్యాన్ని సంపాదించడమే కాక కిన్నెర కుమారునికి తను అనుకోకుండా చేయగలిగిన సహాయానికి నర్మదుడు ఎంతో సంతోషించి అతనిని అచ్చటనే వదిలి తను తిరిగి మాళవదేశం చేరుకున్నాడు. ఇన్నాళ్లకు తన ముద్దుల కుమార్తెకు తగిన వరుడు లభించినందుకు భూపసింహుడు కూడా ఎంతో ఉప్పొంగిపోయాడు. ఆ వెంటనే ఒక సుముహూర్తాన ఆకాశమంత పందిరి కింద భూదేవంత అరుగు వేసి వారిద్దరికీ అతి వైభవంగా వివాహం చేశాడు. దంపతులిద్దరూ చిలుకా గోరింకల్లాగా హాయిగా కాలం గడుపుతున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.